Hi friends, welcome to my channel. ఈరోజు నేను టేస్టీగా కమ్మగా ఉండే kichidi చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. టేస్ట్ అంటే అదిరిపోయింది. చూడండి ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో, చాలా బాగా వచ్చింది. లంచ్ బాక్స్లోకి అయితే చాలా ఈజీగా అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ప్రాసెస్ చూసి చాలా అంటే చాలా బాగా వచ్చింది. సింపుల్ ప్రాసెస్తో టేస్టీగా ఈజీగా అయిపోద్ది. చూసారు కదా, వేడి వేడిగా భలే ఉంది కదా, చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. ట్రై చేయాలంటే ప్రాసెస్ అయితే చూసారు కదా, ప్రాసెస్ ఒక్కసారి చూసి మీరు కూడా ట్రై చేసేయండి, ఓకేనా? ఇప్పుడు మనమైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం, ఓకేనా? మరి చూడండి, kichidi కోసం నేను రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నాను, ఒక గ్లాసు పెసరపప్పు తీసుకున్నాను. ఇవి ఒకటి రెండు సార్లు బాగా కడిగేసుకుందాం ముందుగానే. చూడండి, టూ టైమ్స్ కడిగేసుకున్నాను నేను. ఇవి పక్కన పెట్టేసి మిగతా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం, ఓకేనా? చూడండి, గిన్నె పెట్టుకుని నేను ఒక two spoons oil, one spoon నెయ్యి వేసుకున్నాను. ఇప్పుడు గరం మసాలా సామాను వేసుకోవచ్చు మనం, పలా సామాను, ఆకు, లవంగాలు, దాల్చిన చెక్క, జీరా అండ్ యాలకులు, ఇవన్నీ బాగా వేపుకుందాము. ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాము. చూడండి, ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇందులోనే కొంచెం కరివేపాకు వేసుకుందాము. ఇప్పుడు మిగతా వెజిటబుల్స్ అంటే నేను క్యారెట్, బంగాళదుంప, అలాగే ఒక టమాటో తీసుకున్నాను, అవి కూడా వేసేద్దాం పచ్చిమిర్చితో సహా. ఇవన్నీ బాగా మగ్గించుకుందాము. చూడండి, మనకు అన్నీ బాగా వేగిపోయినాయి కదా. ఇందులో ఇప్పుడు కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకుందాము. వేసుకుని ఒక్కసారి కలుపుకుందాము. ఇందులో ఇప్పుడు మన టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకుందాము. అలాగే కొంచెం చిటికెడు అంత పసుపు కూడా వేసుకుందాము, కలర్ బాగుంటుంది. అంతే అండి, ఇంకేం అవసరం లేదు. ఇప్పుడు కలిపేసుకుందాం మొత్తం. చూడండి, మొత్తాన్ని బాగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు రైస్ వేసేసుకోవచ్చు. రైస్ ముందుగా ఇలా వేసుకుంటే మనకి వాటర్ కన్నా ముందు రైస్ వేసుకుంటే మనకి kichidi అన్నది పొడి పొడిలాడుతూ వస్తుంది. ఈ మొత్తం రైస్ మొత్తం అన్నీ ఒక్కసారి బాగా కలిపేసుకుందాము. అంత బాగా కలిపేసుకున్నాను నేను. ఇప్పుడు వాటర్ వేసేసుకుందాము. నేను రెండు గ్లాసులు వా రైస్ అండ్ ఒక గ్లాసు పెసరపప్పు తీసుకుంటే మూడు గ్లాసులు అయింది కదా. మూడు గ్లాసులకి నేను ఐదు గ్లాసులున్నర వాటర్ వేస్తున్నాను.
ఓకే, ఇదంతా ఇప్పుడు బాగా కలిపేసుకోవచ్చు మనం. కలిపేసుకుని మూత పెట్టేసుకుని ఒక్క పది నిమిషాల్లో, పది నుంచి పదిహేను నిమిషాలు ఉన్నామంటే మనకి కమ్మగా ఉండే మనకి kichidi అనేది రెడీ అయిపోద్ది. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం. చూద్దాం ఒక్కసారి ఇప్పుడు మనం ఎలా ఉడికిందో లేదో. మధ్యలో ఒక్కసారి చెక్ చేసుకుంటే సరిపోద్ది. వావ్, సూపర్గా ఉంది కదా. వావ్, బా కరెక్ట్గా భలే వచ్చినాయి వాటర్. ఇంకా కొంచెం వాటర్ ఉంది. ఒక్క ఐదు నిమిషాలు ఉంచితే మనకి పర్ఫెక్ట్గా kichidi అనేది రెడీ అయిపోద్ది. ఓకేనా? ఒక్క ఫైవ్ ఒక్క ఐదు నిమిషాలు మళ్ళీ మూత పెట్టుకుందాం. చూడండి, ఫైనల్లీ మనకి kichidi అనేది రెడీ అయిపోయింది. చూసారా ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో, చాలా అంటే చాలా బాగా వచ్చింది. చూసారా ఎలా పడుతుందో, స్మెల్ అయితే అద్దరిపోయింది. పెసరపప్పు, నెయ్యి అన్నీ చాలా అంటే చాలా బాగా వచ్చింది. చూసారా, మీకు కూడా నోరు ఊరుతుందో చూస్తుంటే. ఇంకెందుకు మరి ఆలస్యం, మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్లో కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు మనం. చూసారు కదా, చాలా సింపుల్గా అయిపోతుంది kichidi అనేది. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. నేను చేసిన ప్రాసెస్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching.